పురుషుడు చేసే ఐదు తెలివి తక్కువ పనులు. ఒకటి, తెలివైన పురుషుడు స్త్రీ యొక్క గుణాన్ని చూసి వివాహం చేసుకుని సుఖపెడతాడు. తెలివి తక్కువ పురుషుడు స్త్రీ యొక్క అందాన్ని చూసి కామంతో వివాహం చేసుకుని కష్టపడతాడు. రెండు, తెలివైన పురుషుడు నలుగురిలో భార్య పరువు కాపాడతాడు. భార్యకు తగిన గౌరవాన్ని కల్పిస్తాడు. తెలివి తక్కువ పురుషుడు తన తల్లి ముందు, బంధువులలో భార్యను తక్కువగా చులకనగా చేసి మాట్లాడుతాడు. మూడు, తెలివైన పురుషుడు స్త్రీ యొక్క కామ కోరికలు తీర్చి తనని సుఖపెడతాడు. తెలివి తక్కువ గలవాడు స్త్రీని పరులపాలు చేస్తాడు. నాలుగు, తెలివిగల పురుషుడు తన సంపాదన గురించి ఎవరికీ చెప్పడు. తెలివి తక్కువ పురుషుడు తన సంపాదనను పెంచి అందరికీ చెప్పుకుంటాడు. ఐదు, తెలివి తక్కువ పురుషుడు తన స్నేహితులను ఇంటిలోనికి రానిస్తాడు. వాళ్లతో ఇంటి లోపల పార్టీలు చేసుకుంటాడు. కాని తెలివైన పురుషుడు తన స్నేహితులతో ఎప్పుడూ ఇంటి బయటే మాట్లాడి పంపించేస్తాడు. ఇంటి లోపలికి రానివ్వడు. ఇలా తెలివి తక్కువ పనులు చేసే పురుషుడు.